దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా mangalagiri నియోజకవర్గ YSRCP ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కు నివాళి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా mangalagiri బస్టాండ్ సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి వైసీపీ నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పదిహేను వందల మందికి అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో mangalagiri నియోజకవర్గ YSRCP ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మాజీ ఆప్కో చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు మరియు పట్టణ మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు, అనుబంధ విభాగ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకుడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడి విగ్రహాన్ని ఒక్కసారి మేమందరం కూడా పూల మాలాంకృతులను చేసి శ్రద్ధాంజలి ఘటించి మా కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా ఆ మహానుభావుడు చేసిన ఆ రోజుల్లో సంక్షేమ కార్యక్రమాలనండి, అభివృద్ధి కార్యక్రమాలనండి, వీటన్నిటికి కూడా ముందుండి భారతదేశంలోనే గర్వించదగ్గ ముఖ్యమంత్రిగా ఆ రోజున కొనియాడిన బాబతా ఉంది. ఆ అభివృద్ధే అట్లాగే మా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంక్షేమ కార్యక్రమాలు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనని సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాలు మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అదంతా కూడా స్వర్గీయ వాళ్ళ తండ్రి గారైన రాజశేఖర రెడ్డి ద్వారా లభించిన పుణ్యంగా భావిస్తూ ఆయన పేదవాళ్ళందరికీ కూడా చేయూతగా నిలబడ్డారు. రాబోయే రోజుల్లో కూడా ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల మేము ఓడిపోవడం జరిగింది. మళ్ళా మేము పుంజుకుంటాం, మళ్ళా మేము ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల్లోకి వెళ్ళి మా నాయకుడు చేసిన మంచి కార్యక్రమాలన్నీ మళ్ళా జనాలకి తెలియపరుస్తాం, మా సత్తా ఏంటో చూపుతాం. మళ్ళా రాబోయే రోజుల్లో మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా తప్పకుండా చేసుకుంటామని ఇవాళ మా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజున అందరం కూడా ప్రమాణం చేసి చెప్తున్నాం. మా కార్యకర్త అందరూ కూడా మళ్ళా మా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునే వరకు మేమందరం కూడా నిద్రపోకుండా నిర్విరామంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. నమస్తే.
mangalagiri నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి కార్యక్రమంలో ఆయనకి ఘన ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరవటం చాలా సంతోషం. నిజంగా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని ప్రజల గుండెల్లో నిలబడిపోయింది. పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రకంగా కార్యకర్తలు వచ్చి ఆయనకు నివాళులు అర్పించడం అంటే అది సామాన్యమైనటువంటి అభిమానం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నా. నిజంగా ఆయన చేసినటువంటి మేలు రైతుల పట్ల, సామాన్యుల పట్ల, సామాన్య కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు ఏనాడు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత అలాంటి కార్యక్రమాలు జరగల. నిజంగా రైతుల పట్ల రాష్ట్రంలో ఈ ఆంధ్రప్రదేశ్లో జలయజ్ఞం పేరుతో అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు, త్రాగునీరు అందించినటువంటి మహానుభావుడు. అట్లానే ఉచిత విద్యుత్తు, కరెంటుకి అంతకుముందు రైతులు బిల్లులు కట్టలేక ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, నిజంగా ఉచిత విద్యుత్తు అమలు చేశాడు. పేదలందరికీ కూడా వాళ్ళు జీవితంలో ఇంజనీర్లు అవ్వాలంటే సాధ్యపడేది కాదు. ఏ టెన్త్ క్లాసో ఏదో చదివి ఏదో పనుల్లో కుటుంబాలు పెట్టేవాళ్ళు, ఎందుకంటే ఆ ఫీజులు కట్టలేక. వా అవన్నీ కూడా ఆలోచన చేసి పేదలందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఇచ్చాడు. వైద్యం, ఆరోగ్యశ్రీ, ఎవరైనా సామాన్యుడు ఎప్పుడైనా లక్షలు పెట్టి ఆపరేషన్లు చేయించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఏదో మందు బిళ్ళలు వాడి ఉంటే ఉండటం, లేకపోతే చనిపోవటం, ఆ పరిస్థితులన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు. ఇవన్నీ కూడా అంతకుముందు ఏనాడు కూడా మనం చూడలే. ఆయనకు తోచినటువంటి విధానం సమాజంలో పేద వర్గాలు అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ కుటుంబాల్ని నిలబెట్టుకునే పరిస్థితి ప్రభుత్వం ద్వారా ముందు కలగజేయాలి అనే ఆలోచన చేసినటువంటి వ్యక్తి. అట్లానే రైతులు అనేక మంది చనిపోతుంటే వాళ్ళు పెట్టినటువంటి బకాయిలు, బ్యాంకులు అప్పులు ఇవన్నిటి కూడా నిజంగా వాళ్ళ రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేశాడు రైతుల పట్ల. మరి డ్వాక్రా మహిళలకు కూడా రుణమాఫీ చేసి వాళ్ళకి బ్యాంకు రుణాలన్నీ కూడా ఇప్పించడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ఆయన చేశాడు. మనం ఎవరం కూడా మర్చిపోకూడదు. కాబట్టి ఈనాడు ఆయనకి బ్రహ్మరథం చనిపోయినప్పటికి కూడా ఇవాళ వచ్చి ఇంతమంది హాజరవటం అంటే చాలా గొప్ప విషయం. అలానే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని ఆయన చేసినటువంటి కార్యక్రమాలు నిజంగా రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంతకన్నా కూడా ఎనిమిక్కిలుగా మంచి కార్యక్రమాలు తీసుకోవటం జరిగింది. అసలు చిన్నపిల్లలు చదువుకోవాలి అంటే అమ్మఒడి పథకాన్ని ఏర్పాటు చేసి నిజంగా పదిహేను వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు స్కూలు అభివృద్ధి కోసం పదమూడు వేల రూపాయలు వాళ్ళ చేతికి ఇచ్చేటటువంటి ఏర్పాటు కూడా చేయటం జరిగింది. ఎంత గొప్ప విషయం. మరి ఫీజులు ఏ కాలేజీలోనైనా చదువుకున్నట్టయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంత ఫీజు ఉంటే అంత ఫీజు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కట్టేటటువంటి ఏర్పాటు చేశారు. ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం మరి కార్యక్రమాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలు మర్చిపోలేనటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగింది. తరువాత మరి ఈ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు అదనమైనటువంటి ఆశలు చూపించి మరి ఓట్లు కోసం చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలు చూశారు. సంవత్సరం అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా కార్యక్రమాలు అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అన్నీ కూడా ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. కనుక ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, పేదల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి నిబద్ధత ఈ ప్రభుత్వంలో ఉందా లేదా అనేది ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ మరి రాజశేఖర్ రెడ్డి గారికి అందరి తరపున ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఇప్పుడు రాజకీయాలైన రాజకీయాలనేవి ఎప్పుడు కూడా భయపెట్టి రాజకీయం చేయలేరు. భయపెట్టి రాజకీయాలు చేస్తే అది అంతవరకే పరిమితం. ఇవాళ జరుగుతున్నటువంటి భయపెట్టి కూటమి ప్రభుత్వం ప్రతి వాళ్ళు కూడా ఏనాడు కూడా లేదు. అసలు తెలుగుదేశం కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త, కమ్యూనిస్టు కార్యకర్త అనేది ఎక్కడా కూడా తేడా అంతకు ముందైతే లేదు. ఇవాళ తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళేదో గొప్పగా మేమే ప్రభుత్వాన్ని నడుపుతున్నామని చెప్పి విర్రవీగేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అది మార్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
ఇవాళ మహావృక్షాలయ్యి ఆర్థిక శక్తిగా ఎదిగిన పరిస్థితి కూడా మనం చూసాము. సంక్షేమం అంటే ఎలా ఉంటుందో ప్రజలందరికీ కూడా చూపించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన గారి పదహారో వర్ధంతి పదహారు వర్ధంతులు అయినప్పటికీ ప్రజల్లో ఎనలేని ప్రతిష్ట కీర్తి ఆయనకి ఉందని ఈ సందర్భంగా ఆయన తనయుడు ఐదు సంవత్సరాల పరిపాలన అందిస్తే ఈ దేశంలోనే ఇలాంటి పరిపాలన ప్రతి ముఖ్యమంత్రి కూడా రాష్ట్రాల్లో మేము జగన్ లాంటి పరిపాలన చేయాలని దీన్ని కొలమానకంగా తీసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఆ పరిస్థితి నుంచి ఇవాళ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈ దండలు వేసే కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ ఉంటుంది. అదేవిధంగా కార్యక్రమం మహానుభావుడు మహానేత ఎప్పుడు కూడా మన ఆయన చనిపోయిన రోజు బ్రహ్మాండంగా చేసే పరిస్థితి మన mangalagiriలో పార్టీ అంతా కూడా పునర్వైభవంతో ముందుకు నడుస్తా ఉంది. రాబోయే రోజుల్లో mangalagiri గడ్డ ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్,
దళిత బాంధవుడు, పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, చేనేతల ముద్దుబిడ్డ, బడుగు బలహీన వర్గ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా
జై జగన్. రాజశేఖర రెడ్డి గారి పదహారో
మన ప్రియతమ నేత, మనందరి గుండెల్లో కూడా ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోయే కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇక్కడ సమావేశమైన మీకందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈ సందర్భాన్ని పురస్కరి ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు, సీనియర్ నాయకులు, mangalagiri అందరికీ కూడా సుపరిచితులు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మురుగుడు హనుమంతరావు గారిని
పురస్కరించుకొని నాయకులు, mangalagiri నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గుంతిరెడ్డి చాలా సంతోషం. నిజంగా నాయకుడు నాయకుడంటే రాజశేఖర్ రెడ్డి. ఆనాడు నిజంగా స్వతంత్రం వచ్చిన తర్వాత పరిపాలనా విధానాన్ని కూడా విధానాలన్నింటినీ కూడా మనం చూసాం. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పరిపాలనా విధానాన్ని ప్రజలందరూ కూడా గుండెల్లో నిలబడిపోయింది. ప్రజలందరికీ కూడా నిజంగా అలాంటి పరిపాలన చేసినటువంటి నాయకులు ఈ దేశంలోనే ఉన్నారని నేను అనుకోవట్లా. అంత గొప్ప విధానాలన్నింటినీ కూడా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనం ఎవరూ కూడా మర్చిపోకూడదు. మధ్యతరగతి వాళ్ళు అనేక మంది నివసిస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క యోగక్షేమాల గురించి మనం ప్రధానంగా పరిపాలకులైనటువంటి మనం బాధ్యతగా వాళ్ళ అభివృద్ధి కోసం కృషి చేయాలి అనే ఆలోచనతో ఆయన ఆ విధానాలన్నింటినీ కూడా ఒక్క
నాలుగు కృష్ణ ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు అట్లాగే తాడేపల్లి మండలం శివనాగయ్య ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, అట్లాగే తాడేపల్లి టౌన్ నుంచి వేణుగోపాల్ సోమిరెడ్డి ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, మరియు mangalagiri టౌన్ ఆకురాతి రాజేష్ ఆధ్వర్యంలో వచ్చిన కార్యకర్తలు, మీకు అందరికీ కూడా చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను సోదరులారా. మన్మోహన్ దేశాయ్, మన్మోహన్ సింగ్ ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న టైంలో మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఏకైక గొప్ప ముఖ్యమంత్రి అనేది ఆనాడే తేలింది. పేదల పట్ల, రైతుల పట్ల సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచే ప్రారంభమైంది. పేద మహిళలకు డ్వాక్రాలో పావులా వడ్డీ గాని ఈ కార్యక్రమాలన్నీ చేపట్టింది మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రపంచంలో ఏ నాయకుడైనా చనిపోతే ఆరు వందల పైచీలకు ఎక్కడైనా చనిపోవటం ఎక్కడైనా చూసామా? ఒక్క రాజశేఖర రెడ్డి గారు చనిపోతేనే టీవీలు చూస్తూ ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు గుండెలన్నీ ఆగిపోయాయి. ఆరు వందల గుండెలు ఆగిపోయాయి.